హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఏంటి హడావిడి అనుకుంటున్నారా? మన రామాలయంలో మొన్న అనఘాష్టమి రోజుని అనఘాదేవి వ్రతం జరిగిందండి. అందరూ కలశాలు అవి పెట్టుకుని పూజలో పాల్గొన్నామండి. చాలా బాగా జరిగింది. మాధవపట్నం శ్రీ శ్రీ త్రినాథ్ గురూజీ శిష్య బృంద ఆధ్వర్యంలో ఈ పూజా కార్యక్రమం జరిగిందండి. రామాలయంలో ప్రతి శుక్రవారం సత్సంగం జరుగుతుందని చెప్తాను కదండి. దుర్గాదేవి పూజ అందరూ ఇంకా సత్సంగ సభ్యులు, చుట్టుపక్కల వారు అందరూ పాల్గొన్నామండి. చాలా సరదాగా చాలా ఉత్సాహంగా జరిగింది. అనగాదేవికి అనగాస్వామికి పూజలు, ఇంకా కుంకుమ పూజలు, నామ సంకీర్తన, అదే భజన పాటలు అవి పాడారండి. చాలా బాగా జరిగింది. సామూహికంగా చేసింది ఏదైనా సరే ఫలితం ఎక్కువ ఉంటుంది అంటారు కదా, అలాగే అందరూ కలిసేటప్పటికి తెలియని ఆనందం అండి. అందరికీ నూతన ఉత్సాహంగా ఉంటుంది. మీరంతా వీడియోని లాస్ట్ వరకు చూడండి. చాలా బాగా జరిగిందండి పూజ అదిని.
అందరూ కూడా భక్తులతో ఈ యొక్క పూజ ఈ పూజ కార్యక్రమం కూడా కూర్చోబెట్టాం. మరి ఈ రోజు అందరికీ మన రామాలయం పెద్దది కాబట్టి మరి బయట ఈ టెంట్లు ఏర్పాటు చేసి మరి కమిటీ సభ్యులు అదేవిధంగా మన సత్సంగ సభ్యులతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యక్తం येన చరాచరం ప్రసన్నవదనం ధ్యాయే. ఆహా. ఆ. ఆయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం బుద్ధి గణపతి ఏరంబాయ ఏకతుండాయ మూషిక వాహన జై గణపతి జై గణపతి జై గణపతి బుద్ధి గణపతి శ్రీ శ్రీ గణపతి ఏరంబాయ శ్రీ భోలో శ్రీ గణపతి మహారాజ్ की గోవింద. సోకల్లమ్మలకుము నాకు వాకునం సంప్రీతి జగన్మోహిని ఉల్లాజాక్షి సరస్వతి భగవతి పూర్ణేందు బింబానన. జై వాణి లక్ష్మీ సరస్వతి సమేత దుర్గామాతకు. అమ్మ వరలక్ష్మీదేవి, సంతోషమాత, గాయత్రీదేవి, అనగాదేవి, వరలక్ష్మీదేవి, అష్టలక్ష్మీదేవి నమ. పార్వతీదేవి, వీణాపాణి, చదువుల తల్లి సరస్వతి, అమ్మ జగచ్చరణి లోకమాత దుర్గాదేవి నమ. జై సరస్వతి.
జై సరస్వతి, జై సరస్వతి, వీణాపాణి, జయ సరస్వతి, జై సరస్వతి, జై లక్ష్మి, సంతాన లక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, వరాల లక్ష్మి, దుర్గా దుర్గా.
మహాదేవాయ నమః. ఓం సర్వేశ్వరాయ నమః. ఓం శంకరాయ. హర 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 హరం హర హరం హరం శివ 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 శివ. ఓం హర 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 హరం శివం హరం శివం శివ హర హర శివ శివ హర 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 శివ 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 శివ.
సకల సురనుతాం.
వారి పేరు అక్కడ అక్షంతలు ఉంచాలి. అందుకున్నవారు శ్రీచక్రాలంకరణ కాదండి.
దత్తాత్రేయాయ నమః.
ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. ఓం శ్రీ అనగాదేవ్యే నమః. ఓం శ్రీ అనగాదేవ్యే నమః. నమః. ఓం శ్రీ అనగాదేవ్యే నమః. ఓం శ్రీ అనగాదేవ్యే నమః. ఓం శ్రీ అనగాదేవ్యే నమః. ఓం శ్రీ అనగాదేవ్యే. జై దుర్గా జై జై దుర్గా.
అష్ట కష్టములు తీర్చే తల్లి,
జై దుర్గా జై జై దుర్గా. దుర్గా జై జై దుర్గా.
మల్లే మహారాణివి నీవే,
జై దుర్గా జై దుర్గా.
అన్ననందుని అచ్చలలందిన పంచపాండవులు అగ్నిని మెచ్చిన ఆది శంకరులు ఆరాధించిన
జై దుర్గా.
మహావిద్యవు నీవేనమ్మా.
జై దుర్గా జై జై దుర్గా.
కాలరూపిణిని బ్రోలే తల్లి,
జై దుర్గా జై జై దుర్గా.
విఘ్నేశ్వరుడను మురళను కన్నా
జై దుర్గా జై జై దుర్గా.
సర్వ విఘ్నములు తీర్చే తల్లి,
జై దుర్గా జై జై దుర్గా.
భోగభాగ్యములు తీర్చే తల్లి,
జై దుర్గా జై జై దుర్గా.
సకల ధనమును నీకే మెచ్చిన నందనందుని మహావిద్యవు నీవేనమ్మా.
దుర్గా. జై దుర్గా జై జై దుర్గా. దుర్గా.
శిష్యులు తీర్చి శిష్యుల నేలే
జై దుర్గా జై జై దుర్గా.
సకల కళలకు నిలవకు తల్లి,
జై దుర్గా జై జై దుర్గా.
సకల శక్తులు నీవే కాదా, విద్యారంగుని వినుతులనందిన కృష్ణరాయులు కొలిచే తల్లి, సర్వముగా నుండే తల్లి.
జై దుర్గా జై జై దుర్గా.
ఓం శక్తి సత్సంగములందు
జై దుర్గా జై జై దుర్గా.
ఆనందముగా నుండే తల్లి.
జై దుర్గా జై జై దుర్గా.
నది తీరంబున వెలసిన దుర్గా దుర్గా దుర్గేతి దుర్గేతి దుర్గానామ పరం మనః యో జపే సతతం చండీ జీవన్ముక్తః సమానవః. జై ఆది పరాశక్తికి, కోటి బ్రహ్మాండ నాయకికి, బెజవాడ దుర్గామాతకు, పరాశక్తికి.
ఆ జగన్మాతను చూదమురా.
మహాశక్తి మణి దీప నివాసిని దీప నివాసిని మూల ప్రకాశిని
జై భవాని.
మణిదీపానికి మహానిధులు.
నువ్వు రావాలమ్మా మా ఊరికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి. రావమ్మ అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మా మా ఊరికి, అమ్మ రాజేశ్వరి, అమ్మ పరమేశ్వరి. దేవత విజయవాడ దేవత, దేవత విజయవాడ దేవత, నీవమ్మ మధురలోన నీవమ్మ, కంచిలోన నీవమ్మ, మధురలోన నీవమ్మ, శ్రీ విశాలక్ష్మి తల్లి దేవత, మమ్ము చల్లంగా చూడమ్మ దేవత. దేవత కాళీమాత, ముదిగొండ కనకలక్ష్మి, కాకినాడ సుందర సుందరి, గుడి గంగారమ్మ, ఇంద్రపాలెం వశాలమ్మ తల్లి దేవత, మమ్ము చల్లంగా చూడమ్మ దేవత. కాండ్రకోట నూకాలమ్మ, కంటాపురం బలివమ్మ, కాండ్రకోట నూకాలమ్మ, లోవ కొత్తూరు తలుపులమ్మ తల్లి దేవత. నాడని యాడో నాగాడని పిలిచిన పలకడు, వెతికిన దొరకడు, ఎందో దాగినాడు, యాడ దాగినాడు. ఎక్కడో ఉన్నాడని, యాడో దాగాడని, పిలిచిన పలకడు, వెతికిన దొరకడు, ఎందో దాగినాడు, యాడ దాగినాడు. యశోదమ్మ నీ కొడుకు ఏడి, యశోదమ్మ నీ కొడుకు ఏడి. లక్షల భక్తుల వేడుకలు దీవెనలిచ్చెనయో. కొండంత పండుగ చూడు, గోవింద గోవింద అంట తలచేటి భక్తులు.
అనగాదేవి కథ కూడా చదివారండి.
ఆ విశేషమును వివరించుడు. శ్రీ గురుదేవులు పలికెను. వచ్చపూర్వము ధర్మరాజు ఈ విశేషముననే శ్రీకృష్ణుడు అడిగాను. ఆ విషయం సహధర్మచారిణి అయిన భార్య కలదు. ఆమె ఎనిమిది మంది కొడుకులకు తల్లి. దయగల.
మొత్తం మీద అమ్మవారి పూజ అందరి చేతుల మీదుగా దిగ్విజయంగా జరిగిందండి. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే అంటారు కదా. అమ్మవారిని అమ్మ నీ కరుణా కటాక్షాలు మా అందరి మీద ఉంచు, అందరినీ చల్లగా చూడు తల్లి అని మనస్ఫూర్తిగా కోరుకుని అమ్మవారికి నైవేద్యం సమర్పించి గురువుగారికి చందన తాంబూలాలు ఇచ్చి హారతులు ఇచ్చి అందరూ బయలుదేరామండి.
శాంతించండి స్వామి గారికి నివేదన. దీని కింద రెండు చుక్కలు నీరు ఇదిగోండి, ఇదిగోండి.
ఇంకా అందరం ఎవరి కలసాలు వాళ్ళు పట్టుకుని ఫోటోలు వీడియోలు తీయించుకున్నామండి.
పొడిగా చూసుకోండి.
చూసారండి అందరిలోని ఆనందాన్ని. అందరూ సామూహికంగా కలిసి చేసిన పూజకి ఫలితం ఎక్కువని, శక్తినిస్తుందని చెప్పిన మన త్రినాథ్ గురూజీ మాటలు అక్షర సత్యం అండి. అందరిలోని నూతన ఉత్సాహం చూసి చాలా సంతోషంగా అనిపించిందండి. అవకాశం ఉన్న వాళ్ళంతా మన సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఇలాగ సామూహికంగా జరిగే పూజల్లో పాల్గొనండి. ఓం శక్తి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి.
శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.
మాధవపట్నం శ్రీ శ్రీ త్రినాథ్ గురూజీ సత్సంగ సభ్యులు, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీమాత్రే నమః.